మొన్న ఇన్స్టాగ్రామ్లో పెట్టాను గాజులు, వాటిని చూసి మళ్ళీ ఆర్డర్ ఇచ్చారు. ఇక ఇవైతే రెడీ అయిపోయినాయి, ఇవి కొరియర్ చేయాలి. దానికి తోడు ఇయర్ క్లిప్ చిన్నది చిన్నది అడిగారు, మల్టీ కలరు, ఇది కూడా ఆర్డరే, కొరియర్ చేయాలి. ఇక ఇవైతే ఇన్విజిబుల్ చైన్స్ ఉండండి చూపిస్తాను ఎలా ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి కదా ఇన్విజిబుల్ చైన్స్. ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇవి కూడా ఎవరన్నా ఆర్డర్ ఇస్తే పంపించాలి, రెడీ చేసి పెట్టుకున్నాము. ఇదొక మోడలు, ఇదొక మోడలు, రెండు మోడల్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా. ఉండండి ఇటు తిప్పి చూపిస్తాను. ఇదిగో ఇటు తిప్పి చూపిస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు రెడీగా ఉన్నాయి. ఇవైతే కొరియర్ చేయాలి. ఇవి రెడీగా అవైలబుల్లో ఉన్నాయి ఈ రెండు మోడల్స్. ఇవైతే కొరియర్ చేయాలి. ఇవి ఈ క్లిప్పు కొరియర్ చేయాల్సింది. ఇవి రెండు అవైలబుల్.